Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలంగాణలో లోక్సభ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగానే ముగిసింది. కానీ సైలెంట్గా ఒక పార్టీకి పడాల్సిన ఓట్లు మరొక పార్టీకి పడ్డాయన్న అంచనా పెరుగుతున్నాయి. తాము ఓడినా పర్లేదు కానీ Congress మాత్రం సీట్లు రాకూడదన్న కసితో బీఆర్ఎస్ క్యాడర్ క్రాస్ ఓటింగ్ చేసిందన్న మాటలు గట్టిగా వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఆ ఓట్లన్నీ బీజేపీకి పడి ఉంటాయని అనుమానిస్తున్నారు పొలిటికల్ పండిట్స్. మల్కాజ్గిరి, చేవెళ్ల, జహీరాబాద్, వరంగల్, కరీంనగర్, సికింద్రాబాద్, నిజామాబాద్, మహబూబ్ నగర్ ఎంపీ సీట్లలో ఇలా క్రాస్ అయిందన్న చర్చ జోరుగా జరుగుతుంది. ఉదాహరణకు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలోని చేవెళ్ల, మల్కాజ్గిరిని తీసుకుంటే ఇక్కడ Congress, బీజేపీ, బీఆర్ఎస్ మధ్య దోబూచులాట జరిగినట్టు తెలుస్తుంది. పార్టీలతో సంబంధం లేకుండా అభ్యర్థులను బట్టి ఓటింగ్ జరగడం ఒక ఎత్తు అయితే, బీఆర్ఎస్ క్యాడర్ పరోక్షంగా బీజేపీకి సపోర్ట్ చేస్తుందన్న వర్షన్ మరొకటి. సో వాస్తవానికి చేవెళ్లలో Congress తరపున పట్నం కుటుంబం పోటీ చేస్తుందని భావించారు. కానీ చివరిలో రంజిత్ రెడ్డి బరిలో నిలిచారు. దీంతో పట్నం కుటుంబ సభ్యులతో పాటు క్యాడర్ కూడా అంతర్గతంగా కమలం పార్టీకే మద్దతు తెలిపినట్టుగా ప్రచారం జరుగుతుంది. ఇక్కడ Congress నుంచి రంజిత్ రెడ్డి గెలిస్తే పట్నం ఫ్యామిలీ నిజంగానే తమ మకం మారుస్తారని చెప్పి వస్తుందన్న ఉద్దేశంతో ఆ వర్గం క్రాస్ ఓటింగ్ పాల్పడిందన్న గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. అటు బీఆర్ఎస్ క్యాడర్ కూడా తన అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వరిని కాదని బీజేపీకే మొగ్గు చూపినట్లు తెలుస్తుంది. కాసాని నామమాత్రంగా ప్రచారం చేయడం, పార్టీ క్యాడర్ని పట్టించుకోకుండా నామమాత్రంగా మిగిలిపోవడం లాంటి కారణాలతో తాము బీజేపీ వైపు మొగ్గు చూపినట్లు బీఆర్ఎస్ ద్వితీయ శ్రేణి కార్యకర్తలు బాహాటంగా మాట్లాడుకుంటున్న పరిస్థితి నెలకొంది. ఇక మరో ముఖ్యమైన సీటు మల్కాజ్గిరిలో కూడా అభ్యర్థులు క్రాస్ ఓటింగ్కు కంగారు పెడుతున్నట్లు తెలిసింది. ఇక్కడ వెరైటీగా బీజేపీ Congress ఓట్లు బీఆర్ఎస్ అభ్యర్థికి పోలయ్యాయన్న అంచనాలు ఇప్పుడు హాట్ టాపిక్ అవుతున్నాయి. అది కూడా లోకల్, నాన్ లోకల్ ఫ్యాక్టర్తో అన్న వార్తలు ఇంకా ఆసక్తి రేపుతున్నాయి. హుజూరాబాద్ అసెంబ్లీ సెగ్మెంట్లో ఓడిపోయిన ఈటెల రాజేందర్ మల్కాజ్గిరిలో ఎంపీగా పోటీ చేయడం ఇక్కడ కొందరు బీజేపీ నాయకులకు ఇష్టం లేదట. అందుకే వాళ్ళ మనస్ఫూర్తిగా పనిచేయలేదని తెలుస్తుంది. ఇక్కడ ఇక్కడ గెలిచి ఈటెల కరీంనగర్ నుంచి మల్కాజ్గిరికి మకాం మారిస్తే తమకు ఇబ్బందిగా మారతాయని భావించిన స్థానిక బీజేపీ నాయకులు కొందరు అటు కాంగ్రెస్కు చేయలేక ఇటు బీఆర్ఎస్ వైపునకు మొగ్గు చూపు సమాచారం కలకలం రేపుతుంది. అయితే ఇదే సమయంలో అటు బీఆర్ఎస్ ఓట్లు కొన్ని బీజేపీకి క్రాస్ అయ్యాయన్న ప్రచారం సైతం ఉంది. బీజేపీ అభ్యర్థి ఈటలతో ఉన్న వ్యక్తిగత పరిచయాలతో కొందరు అటు మొగ్గు చూపినట్లు కూడా తెలుస్తుంది. ఇక Congress అభ్యర్థి పరిస్థితి రెంటికి చెడ్డ రేవళ్ల అయిందన్న అభిప్రాయం కూడా స్థానికంగా బలపడుతుంది. చేవెళ్లకు చెందిన పట్నం సునీతా మహేందర్ రెడ్డి ఇక్కడ Congress అభ్యర్థిగా పోటీ చేశారు. గట్టి రాజకీయ నేపథ్యంలో ఉన్న పట్నం ఫ్యామిలీ వచ్చి మల్కాజ్గిరిలో పాతుకుపోతే తమకు రాజకీయంగా భవిష్యత్తు ఉండదన్న భయంతో సొంత పార్టీ నేతలే మహేందర్ రెడ్డికి దొరకకుండా ముఖం చాటేసి ఆరోపిస్తున్నారు Congress కార్యకర్తలు. Cm Revanth Reddy ప్రత్యేకంగా మల్కాజ్గిరి మీద దృష్టి పెట్టినా నియోజకవర్గాల నాయకుల మధ్య ఐక్యత లేక ఓటర్లను పట్టించుకోలేదన్న వాదన కూడా ఉంది. ఇలా మూడు పార్టీల మధ్య రకరకాల మ్యాజిక్లు జరిగినట్టు అంచనా వేస్తున్నాయి రాజకీయ వర్గాలు. ఇవి కాక ఇంకో ఐదారు లోక్సభ సీట్లు బీఆర్ఎస్ ఓట్లు బీజేపీకి పడ్డాయన్న సమాచారం కూడా సంచలనమైంది. తాము బలహీనంగా ఉన్నాం, గెలిచేది అవకాశం లేదనుకున్న చోట్ల Congress ని ఎలాగైనా దెబ్బ కొట్టాలన్న టార్గెట్తో బీఆర్ఎస్ నాయకులు సైలెంట్గా బీజేపీకి ఓటు వేశారన్న వాదన బలంగా వినిపిస్తుంది. ఇలా ఎక్కడికక్కడ వివిధ కారణాలతో క్రాస్ ఓటింగ్ జరిగిందన్న వార్తలు అభ్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తాయి. నిజంగా క్రాస్ ఓటింగ్ జరిగిందన్న వార్తలపై మీరేమనుకుంటారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్ you.